లేడీ డాన్ నిడిగుంట అరుణ విషయంలో పోలీసులు తర్వాత ఏం చేయబోతున్నారు? నిడిగుంట అరుణ నేర సామ్రాజ్యంపై ఎలా వ్యవహరించబోతున్నారు? రాబోయే రోజుల్లో అరుణకు సంబంధించిన సెటిల్మెంట్లు, దందాలు, హత్యల్లో మూల విరాట్ జీవిత ఖైదు అనుభవిస్తున్న అవిలాల శ్రీకాంత్ తయారు చేస్తున్న రౌడీ సామ్రాజ్యంపై యాక్షన్ ఎలా ఉండబోతోందో అని తెలుగు రాష్ట్రాల్లో చర్చోపచర్చలు కొనసాగుతున్నాయి. ఎక్కడ నలుగురు కూర్చున్నా అదే discussion. What going on Nidigunta Aruna? Watch the story. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ 14 నెలల్లో రాష్ట్రంలో నమోదైన అనేక కేసుల్లో ప్రధానంగా లిక్కర్ కేసు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారనే కారణంగా కొందరిపై నమోదైన కేసులు, జత్వానీ కేసులో ఐపీఎస్ అధికారులు జైలుకు వెళ్లిన కేసు, నెల్లూరు జిల్లాకు చెందిన మైనింగ్ కేసు. ఇప్పుడు ఆ కేసులన్నీ ఓ ఎత్తు. ఇప్పుడు rowdy sheeter Srikanth, lady don అరుణల payroll వ్యవహారంపై వస్తున్న వార్తలతో పాటు అరుణ కేసు ఓ ఎత్తు. అరుణ కేసుకు ఎందుకంత హైప్ వచ్చింది? ఆమె మీడియా ముందుకు రావటం, చాలా విషయాలు బయట చెప్పటం ఓ కారణమైతే, ఆమె శ్రీకాంత్ హాస్పిటల్లో సన్నిహితంగా ఉన్న వీడియోలు మరో కారణం. ఇవన్నీ చాలా చిన్న విషయాలు. అసలు విషయం మాత్రం అసలు శ్రీకాంత్ అరుణలు ఇప్పటి వరకు ఎంతమందిని చంపారు? అరుణ పరిచయం ముందు నుండి శ్రీకాంత్ ఎన్నో హత్యలు చేయించాడా? గత 3 ఏళ్లలో అరుణ శ్రీకాంత్ వారి గ్యాంగ్లు చేసిన హత్యలు, నేరాలు, సెటిల్మెంట్లు, ఇతర చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఏంటి అనే విషయాలపై ప్రాథమిక దర్యాప్తులో పోలీసులే షాక్ అయ్యారా? అరుణ 3 రోజుల కస్టడీలో తొలి రోజు ఒంగోలు జైలు నుండి తీసుకురావటంలోనే సమయం మించిపోవటంతో పోలీసులకు ఎక్కువ ప్రశ్నలు వేసే సమయం లేకపోవటం, రెండో రోజు మాత్రం అరుణ ముందు సుమారు 40 ప్రశ్నలు వచ్చినట్టు సమాచారం. మూడో రోజు 40 ప్రశ్నలు వేసినట్టు సమాచారం. అరుణ ముందు పోలీసులు ప్రధానంగా ఉంచిన ప్రశ్నలు ఆమె గత చరిత్ర, రౌడీ షీటర్లతో నేరస్తులతో సంబంధాలపై, శ్రీకాంత్ పెరోల్ వ్యవహారంలో ఎందుకు అంత ఆసక్తి, శ్రీకాంత్ పెరోల్ వ్యవహారంలో మీకు ఎవరెవరు సహకరించారు, రాజకీయ నాయకులతో సంబంధాలపై, అపార్ట్మెంట్ ఓనర్ను ఎవరెవరు బెదిరించారు అనే ప్రశ్నలు వేసినట్లు సమాచారం. అరుణ పోలీస్ కస్టడీలో ఆసక్తి రేపే అనేక విషయాలు అరుణను రెండో ఏఎస్పీ విచారించడం, ఓవైపు విచారణ జరుగుతుండగా రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా నేరుగా జిల్లా ఎస్పీ కృష్ణకాంత్తో మాట్లాడటం చాలా కీలకం. ఈ విషయం తేలికగా తేరుకునేది కాదు. మూడో రోజు అరుణ విచారణలో నేరుగా జిల్లా ఎస్పీ పాల్గొనటం మరో కీలక పరిణామం. ఓవైపు ఎస్పీ విచారణ జరుపుతుండగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేపై హత్యకు కుట్ర అంటూ ఓ 30 సెకండ్ల వీడియో బయటకు రావటం, మీడియాల్లో పెద్ద ఎత్తున ఆ వీడియోపై చర్చ మొదలైంది. అప్పుడే ఆ వీడియో ఎందుకు బయటకు వచ్చింది?
సరే, వచ్చింది. ఆ మరుసటి రోజే జిల్లా ఎస్పీపై రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి ఆయన కార్యాలయంలో జిల్లా ఎస్పీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. డీజీపీ జిల్లా ఎస్పీతో మాట్లాడే సమయానికి ఆ 30 సెకండ్ల వీడియోపై పోలీసులకు, హోంశాఖకు, సీఎం చంద్రబాబు నాయుడుకు సమాచారం ఉందా? అరుణ పోలీస్ కస్టడీలో పోలీసులు కొన్ని విషయాలపై ఓ క్లారిటీకి వచ్చారా? ఇప్పుడు అరుణ ఇచ్చిన లీడ్లు ఆధారంగా దర్యాప్తు మరింత లోతుగా జరగనుందా? ఇప్పుడే అరుణతో కలిసి అనేక నేరాల్లో పాల్గొన్న కీలక వ్యక్తులను ఒక్కొక్కరిగా అదుపులోకి తీసుకుంటున్నారు. నిన్న గోదావరి జిల్లాలో ఓ గ్రామంలో తలదాచుకుంటున్న ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అతని నుండి మరింత సమాచారం రాబట్టే పనిలో పోలీసులున్నారు. నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో చాలా హత్య కేసులు తిరిగి ఓపెన్ చేయనున్నారు. ఇప్పటి వరకు మనకున్న సమాచారం మేరకు రాష్ట్రంలో ఈ 14 నెలల్లో నమోదైన ఏ కేసులో కూడా రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అఫీషియల్గా మాట్లాడినట్టు బయట సమాచారం లేదు. రెండవది, కొన్ని కీలక కేసుల విచారణలో మాత్రమే ఎస్పీ స్థాయి అధికారి పాల్గొన్నారు. ఇప్పుడు అరుణ కేసులో జిల్లా ఎస్పీ పాల్గొన్నారు. అంటే కేసు గ్రావిటీ ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది. మొత్తానికి రౌడీ షీటర్ శ్రీకాంత్ అతిపెద్ద నేర సామ్రాజ్యం నిర్మించుకున్నారు. కొన్ని పదుల సంఖ్యలో హత్యలతో పాటు వందల సంఖ్యలో నేరాలు చేస్తున్న సమయంలోనే గత ప్రభుత్వంలో చిన్న చిన్న నేరాలతో, సెటిల్మెంట్లతో, అసాంఘిక కార్యకలాపాలతో మొదలైన నిడిగుంట అరుణ శ్రీకాంత్తో పరిచయం పెంచుకుంది పక్కా ప్లాన్తోనే అని, తన నేర సామ్రాజ్యం విస్తరించేందుకే అనే విషయం వెలుగులోకి వచ్చింది. శ్రీకాంత్తో అరుణ కలిసిన తర్వాత నేర సామ్రాజ్యం మరో లెవెల్కు తీసుకువెళ్ళటం, బయట వ్యవహారాలు చక్కబెట్టం, తనకు గతంలో ఉన్న పరిచయాలతో పాటు ప్రస్తుతం సహకరిస్తున్న ప్రజాప్రతినిధులు, అధికారులు, పోలీసుల సహకారంతో శ్రీకాంత్కు పెరోల్ తీసుకురావటం అనేది ఆమెకు చిన్న విషయం. అసలు విషయం శ్రీకాంత్కు జీవిత ఖైదు నుండి క్షమాభిక్ష వచ్చేలా చేసి జైలు నుండి పూర్తిగా బయటకు తీసుకురావటం అనేది అసలు విషయం. పెరోల్ వ్యవహారంకు ముందే దానికి సంబంధించి ఓ ఫైల్ మూవ్ అయినట్లు సమాచారం. మొత్తానికి ఎంత పెద్ద డాన్లైనా, ఎంత పెద్ద గ్యాంగ్ స్టార్లైనా, ఎంత పెద్ద నేర సామ్రాజ్యులైనా ఓ రోజుకి కూలిపోవాల్సిందే. ఉత్తరప్రదేశ్లో సుమారు 30 ఏళ్లు ఏకఛత్రాధిపత్యంగా నేర సామ్రాజ్యంకు రారాజులుగా వెలుగొంది ఎంపీగా, ఎమ్మెల్యేగా 15,000 కోట్లు అధిపతిగా వెలుగొందిన అతీక్ అహ్మద్, అతని కొడుకు, అతని తమ్ముడు నడి రోడ్లో కుక్క చావు చచ్చారు. ఈ శ్రీకాంత్, అరుణలతో పాటు వారి నేరాల్లో పాలు పంచుకున్న అనేక మంది రౌడీ షీటర్లు, నేరగాళ్లను పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు. చూడాలి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో, ఎప్పుడు అధికారికంగా పోలీసులు rowdy sheeter Srikanth, lady don అరుణల కేసులపై ఎలాంటి విషయాలు వెల్లడిస్తారు.